Welcome to MR media Telangana. దాదాపు 6 నెలలకు డిఏ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ డిఏలు 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. 57 డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లను పిఆర్సీ ఇట్లాంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. ఆ డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మొన్న 2 నెలల కింద ఒక మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు, ధర్నా ఏర్పాటు చేసిండ్రు. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎటువంటి పరిష్కారం అయితే ప్రభుత్వం నుంచి రాలే. ఇలా టీజీఈ జేఏసీ ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే సార్. నమస్తే సార్.
నా పేరు నమస్తే, నా పేరు B Shyam, Telangana gazetted officers association రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడిని, అట్లాగే టీజీఈ జేఏసీ రాష్ట్ర ప్రచార కార్యదర్శిని. మరి ఈరోజు దాదాపు 13 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 16 నెలలు అవుతుంది. ముఖ్యమంత్రి గారితో 24 అక్టోబర్ రోజు కలవడం జరిగింది. ఆ రోజు 15 రోజులలో మీ పెండింగ్ బిల్స్ మొత్తం క్లియర్ చేస్తున్నారు. దాదాపు ఇప్పటికి అక్టోబర్ అంటే 6 నెలలు అవుతుంది. ఈరోజు ఆ రోజు ఉన్న 8,000 కోట్లు అది 10,000 కోట్లు వచ్చినాయి పెండింగ్ బిల్స్. అవి మా సొంత డబ్బులు, జీపీఎఫ్ కానీ టీజీఎల్ఐ కానీ లేదంటే మెడికల్ బిల్స్ కానీ రకరకాల మా సొంత డబ్బులు కూడా ఈరోజు ప్రభుత్వం విడుదల చేయట్లేదు. అవి మా పిల్లల పెళ్ళిళ్ళకు కానీ లేకుంటే విద్య కోసం దాచుకున్న డబ్బులు లోన్ పెట్టుకొని తీసుకోవాలంటే కూడా అది నెలల కొద్ది పెండింగ్లో ఉంటున్నాయి. అదొకటి విషయం. అయితే ఈరోజు దేశంలో ఎక్కడ కూడా 2 డిఏల కంటే ఎక్కువ పెండింగ్ లేవు. తెలంగాణ రాష్ట్రంలో 5 డిఎల్ పెండింగ్లు ఉన్నాయి. ఈ 5 డిఎల్ పెండింగ్లు అనేది ఎంత దారుణంగా ఉందంటే ప్రతిసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, లేకుంటే మంత్రివర్యులు కానీ, అధికారులు కానీ ప్రతి దగ్గరికి ఎక్కే గడప దిగే గడపగా గత 16 నెలల నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం. కానీ ఆ సమస్యలు ఎక్కడి అక్కడనే ఉంటున్నాయి. మరి ఈ రకంగా ఉంటే మొత్తం ఉద్యోగస్తులు కూడా మొత్తం ఒక నిరాశ నిస్పృహలతో పనిచేస్తారు. 5 డిఎల్ అంటే ఒక్కొక్క ఉద్యోగికి దాదాపు 10,000 నుంచి 15,000 రూపాయలు రావాలి ప్రతి నెల. ఈరోజు అవి అట్లనే పెండింగ్ పడడం అనేది చాలా బాధాకరం. అట్లాగే health cards the most important thing. ఈరోజు ఈ ప్రస్తుతం జరుగుతున్న మన జీవన విధానంలో నిరంతరం ఏదో ఒక రోగాలకు గురి అయిపోయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉద్యోగస్తులు కానీ హాస్పిటల్ పాలు కావడం వల్ల వాళ్ళ సొంత డబ్బులు పెట్టి హాస్పిటల్కి వెళ్ళడం అనేది చాలా ఇబ్బందికరం ఉన్నది. ఈరోజు ఉద్యోగులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు, మా షేర్ 50% ఇస్తాం, ప్రభుత్వం షేర్ కూడా 50% పెట్టినట్లయితే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఎంబడే ఏర్పాటు చేయాలని. మరి గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో దఫాలుగా ఎన్నో మీటింగ్స్ జరిగినప్పటికీ అది ఒక కొలిక్కి రావట్లేదు. ఈరోజు ఉద్యోగులందరూ వారి షేర్ ఇవ్వడానికి 50% షేర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి మేము ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తున్నాం, మీరు దాన్ని ఈహెచ్ఎస్ స్కీమ్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అవి కాకుండానే ఈరోజు డిపిసి ఉంది, ప్రతి ఉద్యోగి తను ఇంకొక మెట్టు పైకి ఎక్కాలని ఎదురు చూస్తుంటాడు. Promotions, timely DPC, timely promotions, ఇవి ఆర్థికపరమైన అంశం కాదు ఇది. మరి ఇట్లాంటి చాలా 57 డిమాండ్స్ ఉన్నాయి.
వీటన్నిటిని కూడా కూలంకుషంగా చర్చించాల్సిన అవసరం ఉంది. దాదాపు 8 నెలలైంది క్యాబినెట్ సబ్ కమిటీ వేసి కూడా ఇప్పటి వరకు ఒక్క మీటింగ్ కూడా cabinet sub committee meeting convene చేయలేదు. కనీసం కూర్చొని మాట్లాడితే సమస్యలు ఏందనేది మరి రాష్ట్ర ప్రభుత్వంకు తెలుసున్నది. మరి తెలిసి వీళ్ళు నిరాశాసక్తంగా ఉన్నారా, లేకుంటే వీళ్ళు ఏం చేస్తారులే ఉద్యోగాలు అనే విధానం అవలంబిస్తున్నారా, మాకైతే అర్థం కావట్లేదు. కానీ దాదాపు ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగులు, ఈవెన్ పెన్షనర్స్ కూడా చాలా బాధతో ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మేము అప్పీల్ చేస్తున్నాం, దయచేసి 5 డిఎల్ పెండింగ్ ఉన్నాయి, వాటిని ఇమ్మీడియట్గా 5 డిఎల్ రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. మరి పిఆర్సి పే రివిజన్ కమిషన్ వాళ్ళ పీరియడ్ అయిపోయి కూడా 1 ఇయర్ అవుతుంది. మరి ఆ రిపోర్ట్ను ప్రభుత్వం తెప్పించుకొని ఇమ్మీడియట్గా పే రివిజన్ కమిషన్ను కూడా 51%తోని దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా మేము అప్పీల్ చేస్తున్నాం. Thank you.
Sir, me demands ఏంది సార్? ఈరోజు ఈ సదస్సు ఏర్పాటు చేసిండ్రు కదా, మీ డిమాండ్స్ ఏంది?
మా అంటూ ప్రత్యేకమైన కొత్త డిమాండ్స్ కాదండి. మా కోరికలు వేరే కొత్త కోరికలు కాదు. మాకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి మా బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో, మాకు 6 నెలలకు ఒకసారి డిఏ అని ఇస్తారు. అది 6 నెలలకు ఒకసారి అట్లా ఇప్పుడు 6 డిఏలు జూన్ వస్తే 6 డిఏలు పెండింగ్లో ఉన్నాయి.
6 నెలలకు ఒకసారి రావాలి.
ఆ 6 నెలలకు ఒకసారి ఈ యొక్క సరుకులు పెరిగిన వాటి అనుకూలంగా మాకు దాన్ని కేటాయిస్తారు. అవి డిమాండ్స్ కావు, మా హక్కు అది. మరి ఇంకా చెప్పుకుంటూ పోతే ఏంటంటే, మా ఉద్యోగులు పదవి విరమణ చేస్తే 61 సంవత్సరం పదవి ఉద్యోగం చేసి విరమణ చేస్తే అప్పుడు వచ్చేది మాకు బెనిఫిట్. మేము సర్వీస్ మొత్తం చేసింది అప్పుడు వస్తుంది మాకు. ఒక 30 లక్షలు 40 లక్షలు వస్తాయి. బిడ్డ పెళ్లి చేసుకోవాలో ఇల్లు కట్టుకోవాలనే ఆశతోని ఉంటాం మేము. కానీ అటువంటి బెనిఫిట్స్ కూడా మాకు రావాల్సిన, మేము దాచుకున్న పైసలు అవి. జీపీఎఫ్ అని మాకు నెలకింత కట్ అవుతాయి, సంవత్సరానికింత జీతం నుంచి కట్టు అయిన డబ్బులు, దాచుకున్న డబ్బులు అవి.
జీతంలో నుంచి కట్ అవుతుంది.
మరి మాకు ఈహెచ్ఎస్ అని కార్డ్స్, హెల్త్ కార్డ్స్ ఉద్యోగపరంగా మేము చేసినా కూడా మా కుటుంబ సభ్యులకు నలుగురికి సదుపాయం కల్పిస్తారు. అవి మాకు రావాల్సినవి, అవి కూడా రావట్లేదు. ఒకవేళ ఈహెచ్ఎస్ కార్డులు లేవు, మేము ప్రైవేట్ దాంట్లో వైద్యం చేసుకున్నా కూడా ఆ బిల్లులు పాస్ అవుతాయి మాకు. ఆ బిల్లులు సంవత్సరాల తరబడి పాస్ కావటం లేదు. మేము ఒకటే కోరుతున్నాం, మేము ప్రభుత్వానికి ప్రజలకు వ్యతిరేకం కాదు. ప్రభుత్వాన్ని నడిపేది ప్రప్రదమైన పౌరులం మేము, ఉద్యోగులం. మేము ఉద్యోగులం సక్రమంగా పనిచేస్తేనే మాకు గ్రామ స్థాయి కానీ వార్డు స్థాయి వరకు కూడా సంక్షేమ పథకాలు జారవేసేది మేము, ప్రభుత్వాలకు పేరు తెచ్చేది మేము.
మేము వేరే కోరికలు కొత్తగా మాకు ఏమో అవి ఇవ్వండి ఇవి ఇవ్వండి అని కూడా మేము అడగటం లేదు. మాకు బాధ్యతగా పిఆర్సీ రావాలి, ఈ బెనిఫిట్స్ రావాలి. మరి ఆరోగ్యరీత్యా రిటైర్మెంట్ అయిన పెన్షనర్స్ వారికి కూడా ఇప్పుడు రిటైర్మెంట్ అయినాక వాళ్ళ కుటుంబాలకు ఆ వైద్య అవసరాలు చాలా ఉంటాయి మాకంటే వాళ్ళకి కూడా ఇప్పటివరకు బిల్లులు రాకపోవడము, వాళ్ళు రోజు ఫోన్లు చేయడము, ఆ మంచాల పడడము, బిల్లులు రాక హాస్పిటల్లో వైద్యం కట్టి మన బయటికి రాలేకపోవడము.
గీ సమస్యలు ఉన్నాయి మాకు, గీ బాధలు ఉన్నాయని ఈ మధ్య కాలంలో ఎవరినన్నా కలిసిండ్రా మీరు?
మేము ముఖ్యమంత్రి గారిని 5 సార్లు కలిసినాము.
5 సార్లు.
5 సార్లు మేము ముఖ్యమంత్రి గారిని కలిసినాం. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా మాతోని మాట్లాడడం జరిగింది. మరి అక్కడికి పోయినప్పుడేమో మా సమస్యలన్నీ తీరినట్టే అనిపిస్తున్నాయి. మరి బయటకు వచ్చే వరకు మళ్ళీ ఏమీ లేకుండా పోతున్నాయి. ఈ మరి లోపం ఎక్కడ అధికారుల దగ్గర ఉందా? మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఇచ్చినా కూడా మాకు పనులు జరగకపోవడం అనేది చాలా దురదృష్టకరము.
ఆదేశాలు ఇచ్చినట్టు అంటే
ఇస్తున్నారు, ఆర్థికంగా కొంచెం ఇబ్బంది ఉన్నదని చెప్తున్నారు. మేము కూడా అర్థం చేసుకోగలుగుతాం. మేము కూడా అర్థం చేసుకోగలుగుతాం. మేము ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడము మేము
ఈ 57 డిమాండ్లలో ఆర్థికంతో సంబంధం లేని వాటి కూడా ఉన్నాయంట కదా.
కొన్ని కొన్ని ఆర్థికంగా కొన్నే ఉన్నాయి మేడం. ఆర్థిక సమస్యలు అనేది కొన్నే ఉన్నాయి. ఇప్పుడు డిఏ అని కానీ పిఆర్సీ అని కానీ ఇవి ముఖ్యమైన ఆర్థిక పరిస్థితులు.
పిఆర్సి.
మిగతా అన్నీ ఈహెచ్సి అని మన హెల్త్ కార్డు కానీ ఇట్లాంటి చాలా ఆర్థికపరమైన మనకు 317 జీవోల ట్రాన్స్ఫర్స్ కానీ, భార్య ఒక కాడ భర్త ఒక కాడ, దానికోసం మన ఈ ప్రభుత్వం వచ్చినాక మేము 317లో మేనిఫెస్టోలో పెట్టినప్పుడు 317 జీవోని మేము తప్పకుండా అమలు చేస్తామన్నారు. అది అమలు కాలేదు. ఇంకా భార్య ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, భర్త ఒక కాడ పనిచేస్తున్నారు. అలాంటి మాకు ఆర్థికేతరమైన అటువంటి సమస్యలు ఉన్నాయి. అవి కూడా పరిష్కారం కావటం లేదు.
మొత్తం మీద సర్కార్కి ఏం చెప్తారు సార్ ఫైనల్గా, మీ డిమాండ్స్ ఏంటి?
మేము తప్పకుండా మా డిమాండ్స్ అంటే సర్కార్కు వ్యతిరేకం కాదు. మేము ప్రజల సంక్షేమ పథకాలు తీసుకుపోవడానికి పనిచేస్తున్నాము. మేము ఒకరోజు కూలీ పోయినా కూడా కూలీ పని చేస్తే సాయంత్రం వరకు కూలీ డబ్బులు ఇచ్చి పంపిస్తారు. మేము కష్టపడి పని చేస్తున్నాం. మేము ఊరికనే మేము గొంతెమ్మ కోరడం లేదు. కష్టపడి పని చేస్తున్నాం. నెలవారీగా మాకు ఆ నెల రోజుల జీతం 1వ తారీఖు ఇస్తున్నారు, సంతోషం. కానీ మేము దాచుకున్న పైసలు కానీ ఇలాంటి బెనిఫిట్స్ కానీ ఆర్థికేతరమైన బెనిఫిట్స్ కానీ అవి మాకు రావాలని చెప్పి మేము ప్రత్యేకంగా మేము ఈ ధర్నా చేయడం మాకు కూడా ఇష్టం లేదు. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ప్రభుత్వంలో పనిచేసుకుంటూ పోతున్నామంటే మేము కూడా ప్రభుత్వమే.
మొత్తం మీద సానుకూలంగా ముంగడికి పోతున్నాం, అర్థం చేసుకుని ముంగడికి పోతున్నాం, వ్యతిరేకంతో చర్చుకోవద్దు అంటున్నారు, అంతేనా?
ముంగడి పోతున్నాం. దయచేసి మేము ఇప్పటి వరకు ఓపిక పెట్టినాం. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, 1వ తారీఖు జీతం ఇస్తామన్నారు, ఇస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు మేము ఓపిక పెట్టినాం. సంవత్సరంన్నర అవుతుంది. మేము ఇప్పటికి కూడా మేము దశల వారీగా కార్యక్రమాలు ఇస్తాం, ఒకటే రోజు ఇయ్యము. దీని తర్వాత నెక్స్ట్ కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాలు ఒక మా జేఏసీగా ఏర్పడి అన్ని ఉద్యోగ సంఘాలు 57 జేఏసీగా 207 సంఘాలు అన్ని జేఏసీగా ఏర్పడి ఈ యొక్క కార్యాచరణను ముందుకు తీసుకెళ్తున్నాము. మరి ఆ కార్యాచరణ ఇంకా ఇంకా ముందుకు పోకుండా ఇక్కడితో దీనికి సమాప్తం చెప్పేటట్టు ప్రభుత్వం చర్యలు
ఇక్కడ మీ సమస్యలు పరిష్కారం చేస్తే మీరు ఇక్కడ ఆగుతారు, లేకపోతే తదుపరి చర్యలు ఉంటాయి.
తప్పకుండా తదుపరి చర్యలు మేము తదుపరి కార్యక్రమాలు, చర్యలు అంటే మేము కాదు, కార్యక్రమాలు చేపట్టేటందుకు మేము తప్పకుండా ముందుకు జేఏసీ అలా నిర్ణయిస్తుంది. దాని ప్రకారంగా మేము ముందుకు పోతాం.
రావు, తెలంగాణ ఉద్యోగుల సంఘం గ్రేటర్ హైదరాబాద్ సిటీ ప్రెసిడెంట్.
ఏంది సార్ మీ డిమాండ్స్ ఏంది అసలు? ఈ టీజీఈ జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది కదా ఒక దశ.
TGO joint action committee తీర్మానం ఏం చేసిందంటే, ఫస్ట్ ఎంప్లాయీస్ డిఏలు విడుదల చేయాలి, పిఆర్సీ విడుదల చేయాలి. ఎందుకు ఇంత మౌనంగా పాటిస్తుండో మాకు అర్థం కావట్లేదు. ఎవరు సీఎం గారు ఎందుకు ఎంప్లాయీస్ మీద ప్రేమ లేదు, ఎందుకు లేదో మాకు అర్థం కావట్లేదు.
మీ మీద మాకు ప్రేమ ఉంది, మీరు మాకు ఓట్లేయరు గెలిపిర్రు, మేము అన్ని చూసుకుంటాం అన్నారు కదా సార్ అప్పుడు.
ఎట్టి పరిస్థితుల్లో ఆయనకు ఈ రాబోయే ఎలక్షన్లో గుణపాఠం 33 జిల్లాల్లో ఎంప్లాయీస్ చెప్తారు. అది చెప్పకముందే ఆయన పరువు ఆయన కాపాడుకోవడమే ధర్మము, కాపాడుకోవాలి. సీఎం గారు వచ్చిన 15 రోజుల్లో అన్నీ చేస్తాను చేస్తాను చూస్తాను అన్నాడు. చూసింది లేదు, చేసింది లేదు, ఇచ్చింది లేదు, పోయింది లేదు.
ఇప్పుడు ఈ సర్కార్ వచ్చిన తర్వాత ఒక డిఏ అన్న వచ్చిందా? 5 డిఏలు ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి, 6 నెలలకు ఒకసారి ఇవ్వాల్సింది ఉండే, అంటే ఒక డిఏ అయినా వచ్చిందా?
ఒక్క డిఏ వచ్చింది, ఒక్కటి వచ్చింది.
ఒకటి వచ్చిందా?
ఇంకా మిగతా 4 రావాలి, 5 మొత్తం కలిపి 5 రావాలి.
5.
ఇప్పుడు పిఆర్సీ రిపోర్ట్ తెప్పించుకోవాలి. వాళ్ళు కావాల్సుకొని చేస్తున్నారు. అంటే ఇది మా ఎంప్లాయీస్తోని ఈ చెలగాట మాడుతున్న రేవంత్ రెడ్డి గారికి రాబోయే రోజుల్లో అతి తొందరలో 33 జిల్లాల ఎంప్లాయీస్ గుణపాఠం చెప్తాం.
ఇప్పుడు ఈ భట్టి విక్రమార్క గారు మీతో మీటింగ్ ఏర్పాటు చేసిండ్రని అన్నారు కదా, అప్పుడు ఆ మీటింగ్లో ఏం చెప్పింది మీకు?
అది ఇస్తాను, చేస్తాను, చూస్తాను, సీఎం గారితో డిస్కస్ చేస్తాను అన్నాడు. కానీ ఏం చేసింది ఏం లేదు.
అంతేనా?
వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఎంప్లాయీస్ ఇంత హీనంగా చూడటం బాధాకరమైన విషయం. అయినా ఎంప్లాయీస్ ఒక లీడరు, ఒక గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుని ఎంప్లాయీస్ అంతా తిడుతున్నారు. సిగ్గు తప్పిన నాయకులు వీళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ స్వార్థం పనిచేస్తున్నారు, వాళ్ళ స్వార్థం వాళ్ళ పనులు చేసుకుంటున్నారు అని తిడుతున్నారు. కనీసం ఆ రెస్పెక్ట్ అన్న లేదు సీఎం గారికి. ఏదో ఒకటి ఇచ్చేస్తే బాగుంటుంది కదా, ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదో మాకు అర్థం కావట్లేదు.
మీరు మీ డిసిగ్నేషన్ ఏంది?
మేము సెక్షన్ అసిస్టెంట్, తెలంగాణ ఉద్యోగుల సంఘం, గ్రేటర్ హైదరాబాద్ సిటీ ప్రెసిడెంట్. నేను యానిమల్ హస్బెండరీ సెక్రటరియట్లో పనిచేస్తాను, సెక్షన్ అసిస్టెంట్ గ్రేడ్ 2. అది.
ఓకే సార్, తక్షణమే మీ డిమాండ్లు ఏంటి?
తక్షణమే పిఆర్సీ గవర్నమెంట్ నుంచి తెప్పించుకోవాలా, 5 డిఎల్ వెంటనే విడుదల చేయాలా, హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయాలి. ఎంప్లాయీస్ని సొంత బిడ్డలుగా చూస్తున్నా కానీ రాక్షసుల్లాగా చూడకండి సార్. మీరు సొంత బిడ్డలుగా చూస్తున్నా అని చెప్తున్నారు కదా, మీరు ఇప్పుడు రాక్షసుల్లాగా చూస్తున్నారు. రాక్షసుల్లాగా చూడకండి. వెంటనే పిఆర్సీ డిఏలు హెల్త్ కార్డ్స్ విడుదల చేయండి. రాబోయే రోజుల్లో మీకు 33 జిల్లాల ఎంప్లాయీస్ గుణపాఠం చెప్పక తప్పక చూస్తారు. మీరు మీ ఎంప్లాయీస్ గుణపాఠం ఏం చేస్తారో చూస్తారు.
నా పేరు రవీంద్ర కుమార్, తెలంగాణ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఉద్యోగ, ఉపాధ్యాయ, గెజిటెడ్ ఆఫీసర్లు, కార్మికులు, టీచర్ల జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ జరుగుతూ ఉంది. ఉద్యోగుల సమస్యల మీద ఒక చర్చించడానికి తీసుకున్నాము. ఉద్యోగ సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వానికి ఏం చెప్పాలి, అన్ని సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా రిప్రజెంట్ చేయాలి, కింద స్థాయి వాళ్ళతో అవగాహనతో వాళ్ళతో ఉన్న బాధని ఇక్కడ చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చి రాష్ట్ర స్థాయి నాయకత్వము దాన్ని కూలంకషంగా చర్చించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా చాలామంది మన మిత్రులు చెప్పిండ్రు ఆర్థిక అంశాలు, ఆర్థిక అంశాలని. డిఏపిఆర్సి కూడా ఆర్థిక అంశం కాదు. ప్రభుత్వం నిజాన్ని చెప్పాలంటే పేదవాళ్లకు అని చెప్పి ఏదైతే ఇస్తున్నారో ఫ్రీలు, మాకు ఏది ఫ్రీ అవసరం లేదు, మాకేది రావాల్సిందో అదే ఇవ్వమని అడుగుతూ ఉన్నాం. డిఎల్ మాకు రావాల్సినవి, పిఆర్సి మాకు పెరిగిన జీతాలకు పెరిగిన ధరలకు అనుగుణంగా ఇవ్వాల్సిందే. అది కూడా ఆర్థిక అంశం కాదు, ట్యాక్స్ రూపేణా వస్తూ ఉంది ప్రభుత్వానికి. మేము కష్టపడితేనే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కాబట్టి మాకు రావాల్సింది మాకు ఇవ్వాలంటున్నాం. ముఖ్యంగా పిఆర్సి, డిఏ రెండు రావాల్సిందే, రెండు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇంకా ఏమనంటే ఈహెచ్ఎస్ని పకడ్బందీగా అమలు చేయాలి. ఈహెచ్ఎస్ విషయంలో ఏంటంటే మేము చేసిన దానికి మెడికల్ బిల్లులు పెండింగ్ ఉంటున్నాయి. ఇంకో విధంగా చెప్పాలంటే సంవత్సరంలో మేము 12 నెలల శాలరీ, 12 నెలలు వర్క్ చేస్తే 2 నెలల శాలరీ ఇన్కమ్ ట్యాక్స్కి కడుతున్నాం. సెంట్రల్ గవర్నమెంట్కి పేమెంట్ చేస్తున్నాము, స్టేట్ గవర్నమెంట్ చేస్తున్నాము. మేము డ్యూయల్ ట్యాక్స్ పేమెంట్ చేస్తున్నాం. ప్రతి వస్తువు కొంటే ట్యాక్స్ కడుతూ ఉన్నాం, మళ్ళీ ఇక్కడ ట్యాక్స్ కడుతూ ఉన్నాము. అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ముందు డిఏలు, పిఆర్సీలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతూ మిగతా విషయాలను తర్వాత ఆలోచిద్దాం, కానీ ముందైతే ఇవి కావాల్సిందని కింద స్థాయి ప్రజలు, కింద స్థాయి ఉద్యోగస్తులు మా మీద ప్రెషర్ చేస్తూ ఉన్నారు, కింద మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నారు. అదే విషయాన్ని ప్రభుత్వాన్ని కోరాలని నిర్ణయంకి వచ్చినాం. ముఖ్యంగా అందరు చెప్పినట్లుగా డిఏలు, పిఆర్సీ ఆర్థిక అంశాలు, ఆర్థిక అంశాలని అనుకుంటున్నారు కొందరు, కానీ అవి ఆర్థిక అంశాలు కాదు.
మీకు రావాల్సినవి.
మాకు రావాల్సిందే మాకు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. మిగతా వాటిని రొటీన్గా చేయాల్సిందే. పిఆర్సీ, డిఏలు ఇచ్చేస్తే మాకు కూడా ఆర్థికంగా మనిషికి ప్రశాంతత ఉంటే పని చేసుకోగలుగుతాము. మనిషి ఇప్పుడు పెరిగిన జీతాలు, పెరిగిన ధరలు, రెంట్స్, ప్రతిదానికి అవస్థలు పడుతున్నారు ఉద్యోగస్తులు. కాబట్టి ముందుగా పిఆర్సీ, డిఎల్, ఈహెచ్ఎస్, సిపిఎస్ రద్దు ముఖ్యమైన విషయాలను పరిష్కరిస్తే మిగతా వాటి మీద ప్రభుత్వం మెల్లగా వెంట వెంటనే చేయడానికి ఆస్కారం ఉంది.
ఆలోచన చేసిన.
ప్రభుత్వానికి ఇమ్మీడియట్గా ఆర్థికంగా ఖర్చు కాకపోవచ్చు, కానీ ఈ ఆర్థిక భారం అన్నది కూడా ఆర్థిక భారం కాదు, అది మాకు రావాల్సిందని మేము మీ ద్వారా కోరుతా ఉన్నాం.
తెలంగాణ ఉద్యోగుల సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్ దేవేందర్ అండి నా పేరు.
ఏంది సార్ మీ డిమాండ్లు ఏంది? ఇప్పుడు ఇక్కడ సదస్సు ఏర్పాటు చేసిండ్రు, ఏమేమి డిమాండ్స్ చేస్తా ఉన్నారు?
ముఖ్యంగా మాది డిమాండ్ మా హక్కులు, మాకు రావాల్సిన మా జీతభత్యాలు సరిగా అందడం లేదు. డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మాకు సంబంధించిన మేము దాచుకున్న డబ్బులు, జీపీఎఫ్ డబ్బులు కూడా కనీసం అవి అడుక్కునే పరిస్థితిలో ఉన్నాం మేము. అడుక్కునే పరిస్థితులలో ఇంకా కూడా అసలు ఒక పెన్షన్ కోసం పెన్షనరు 30 సంవత్సరాలుగా తన పిల్ల పెళ్లి చేద్దామనో ఒక ఇల్లు కట్టుకుందామనో దాచిపెట్టుకున్న డబ్బులు కూడా రాలేని పరిస్థితులలో ఉంది. అట్లాంటి పరిస్థితులలో మేము అసలు బయటికి రావద్దు, కానీ రాలేని పరిస్థితులలో బయటకు వచ్చే అవకాశం మనం ఏర్పడుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. మనం తెలంగాణ వెంటనే మీరు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను నిష్పక్షపాతంగా మాకు మీరు ఇచ్చేది భిక్ష కాదు, మా హక్కు.
తక్షణమే మీ డిమాండ్స్ ఏంది సర్కార్కు?
ఆ హక్కుని తక్షణమే నెరవేర్చాలి. ఇప్పటికే తాత్సారమైంది, చాలా రోజులుగా అయిపోయింది. అక్కడ ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ కూడా నేను వస్తున్నా ఇస్తున్నా అన్నారు, కానీ అంతకంటే మించి ఇస్తా అన్నారు. ఇప్పుడు కూడా తాత్సారం అవుతుంది. మాకు ఒక మనిషి సగటున, ఒక్క మనిషి సగటున 5 లక్షల రూపాయలు ఈ రెండు గవర్నమెంట్స్లో లాస్ అయితే ఒక వ్యక్తి సాలీనా మాకు యావరేజ్గా తీసుకుంటే 1 లక్ష 5 లక్షల రూపాయలు ఒక ఎంప్లాయీ తన సొంత డబ్బులు నష్టపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. మేము దాచుకొని వస్తుంది కదా అని నమ్మకం రాదు అనుకున్నా అంటే పడుకుంటాడు, ఏదో ఏదో ఆశ ఉంటుంది.
కానీ ఆశ ఉంటుంది కదా.
ఆ ఆశ పెట్టేసి ఆశ కురుపు అవుతుంది. ఆ కురుపులు మీరు తెచ్చుకోకండి అని నేను కోరుకుంటున్నాను.
యూటీఎఫ్ తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు డిమాండ్స్ 57 డిమాండ్స్ ప్రభుత్వానికి ఇచ్చే సంవత్సరం గడిచిపోయింది. ఇప్పుడు కొత్తగా డిమాండ్స్ పెట్టడం కాదు, ఈ డిమాండ్స్ పరిష్కారం పట్ల ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఎందుకు ఉంటుందనేది ఇవాళ సదస్సులో చర్చించబోతా ఉంది. ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం ఉద్యోగులను తక్కువ చూస్తే ఉద్యోగులు ఉద్యమాలు చేసైనా సరే హక్కులను సాధించుకుంటారు. ఉద్యోగులకు పోరాటాలు కొత్త కాదు, కానీ పోరాటాలకు పోయే పరిస్థితి తెచ్చుకోవడం అనేది ప్రభుత్వానికి అప్రతిష్ట అనేది ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూస్తూ ఉంటే గత సంవత్సరంన్నర కాలంలో ముఖ్యమంత్రి గారి మాటలకు అధికారుల ప్రవర్తనకు చాలా తేడా ఉంది. ఇది ఉద్యోగులకు అసంతృప్తికి కారణమవుతోంది. ముఖ్యమంత్రి గారేమో ఉద్యోగుల పట్ల నాకు చక్కటి దృక్పథం ఉంది, నేను పరిష్కరిస్తానని చెప్తున్నాడు. కానీ కింది స్థాయిలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో అధికారుల దగ్గరికి కానీ లేదా ఇతర డిపార్ట్మెంట్ అధికారుల దగ్గరికి పోయినప్పుడు సమస్యలను వాయిదాలు వేయడము లేదా జాప్యం చేయడం తప్ప పరిష్కరిద్దామనే చిత్తశుద్ధి అధికారుల్లో లేదు. కాబట్టి ఇక్కడ యంత్రాంగానికి ప్రభుత్వానికి మధ్య సమన్వయ లోపం ఉందా ఏమో తెలియదు. ఆర్థిక మంత్రి గారు స్వయంగా ఉద్యోగ సంఘాలతో మీటింగ్ పెట్టారు, ఆర్థిక శాఖ కార్యదర్శితో కలిసి. వచ్చే ఏప్రిల్ నుండి ప్రతి రూపాయి బకాయి కూడా పెండింగ్ లేకుండా చూస్తాం, ఇప్పటివరకే పెండింగ్ ఉన్న 8,000 కోట్లను నెలకు 500 కోట్ల చొప్పున విడుదల చేస్తామని చెప్పి 3 నెలలు అయింది మీటింగ్ పెట్టి, ఒక్క నెల కూడా ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. ఈ రకంగా ఉద్యోగులను మాటలు చెప్పి టైం గడిపి 5 ఏళ్ల కాలం గుర్తు చేసుకుందాం అనుకుంటే అది ప్రభుత్వానికి అప్రతిష్ట. అందుకనే ఈ సందర్భంగా ఈ సదస్సులో మేము చర్చించబోయే ప్రధాన అంశం ఏంటంటే, ఉద్యోగులు కింది స్థాయిలో చాలా పోరాటానికి ఆవేశంతో ఉన్నారు. ఇలా అనేక సమస్యలు ఉన్నాయి, డిఎల్ కావచ్చు, పిఆర్సీ కావచ్చు, ఇవి 7 అంశాలు ఆర్థికపరమైన అయితే 45 అంశాలు ఆర్థికంగా సంబంధం లేని అంశాలు, కనీసం అధికారులు రౌండ్ the table కూర్చుంటే పరిష్కారం అయ్యే అంశాలు అయినా సరే 45 అంశాలు ఏ రకమైన ఆర్థిక భారం లేని అంశాలు.
57 డిమాండ్లలో 45.
మరి వాటిని పరిష్కరించడానికి కూడా ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదంటే మరి అధికారుల్లో ఆ బాధ్యతారహితం ఎందుకు వస్తుంది? దీన్ని ప్రభుత్వమే కంట్రోల్ చేయాలి. అందుకనే ఒక డిపార్ట్మెంట్ కాదు, ఏ డిపార్ట్మెంట్ చూసుకున్నా సమస్యల పరిష్కారం. ఇందాక మిత్రులు చెప్పినట్టు పదోన్నతులు ఇవ్వడం అనేది ఉద్యోగి యొక్క హక్కు. మరి దాన్ని ఎవరి వైజ్గా పదోన్నతులు ఇవ్వడం ద్వారా ఉద్యోగి ప్రయోజనం కలగడమే కాదు, అక్కడ వ్యవస్థలో పని స్తంభించిపోతుంది. ఇవాళ మా టీచర్స్ ఉన్నారు, దాదాపు 600 హెడ్ మాస్టర్ పోస్టులు ఖాళీ అవుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి 600 హెడ్ మాస్టర్ లేకుండా హై స్కూల్ ఎట్లా నడుస్తాయి? ప్రమోషన్లు ఇవ్వడం ఒక 2 రోజుల ప్రక్రియ, దానిపైన దృష్టి పెట్టట్లేదు. ఇట్లా అనేక అంశాలు పెండింగ్ పెట్టడం అనేది ప్రభుత్వం దగ్గర ఒక ఆనవాయితీగా మారుతూ ఉంది. పాలకులు మారినా ప్రభుత్వాల విధానాలు మారట్లేవు అనే దానికి ఇది ఒక నిదర్శనంగా కనబడుతూ ఉంది. కనీసం ఈ ప్రభుత్వం ప్రజాపాలన అన్నది, ప్రజాస్వామ్యయుతంగా పనిచేస్తామన్నది, 7వ గ్యారంటీగా మేము డెమోక్రసీ నిలబెడతామన్నది, మరి ఇలాంటి మాటలు ఆచరణలో కూడా చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ ఉద్యోగులుగా మేమేమి కొత్తగా అడగట్లేదు. తమ మేనిఫెస్టోలో ఎన్నికల కంటే ముందు ప్రకటించారు, విద్యారంగానికి 15% బడ్జెట్ కేటాయిస్తామన్నారు, పెండింగ్లో ఉన్న డిఏలను అధికారంలోకి వచ్చిన 15 రోజుల్లోగానే పూర్తి చేస్తామన్నారు. మరి వాళ్ళ 15 రోజులు కాలేదా? 15 నెలలు గడిచిపోయింది కదా, ఎందుకు హామీ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ఆ రోజు 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయి, ఆ 3 ఇస్తే కనీసం ఉద్యోగులకు అసంతృప్తి తగ్గేది. ఇలా పిఆర్సీ రిపోర్టు 2023 జూలై నుంచి అమలు కావాల్సిన పిఆర్సీ ఇవాళ వరకు కనీసం రిపోర్ట్ తెప్పించుకునే చిత్తశుద్ధి లేకుండా ఉన్నది. అంటే దాని అర్థం జాప్యం చేయడం ద్వారా, కాలయాపన చేయడం ద్వారా ప్రభుత్వం యొక్క టెన్యూర్ను పూర్తి చేసుకోవాలనుకుంటే దాని ఫలితం తప్పనిసరిగా అనుభవిస్తుంది. కాబట్టి ఇవాళ ప్రభుత్వం ఈ సదస్సు ద్వారా ప్రభుత్వానికి మేము హెచ్చరించదలుచుకున్నది ఒకటే, మా సమస్యల పరిష్కారం పట్ల మీరు చిత్తశుద్ధితో కాన్షియస్ చేయండి. లేదనుకుంటే ఉద్యోగులు పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. కింది స్థాయిలో ఇప్పటికే నాయకత్వాన్ని నిందిస్తూ ఉన్నారు, ఎందుకు ఇంకా జాప్యం చేస్తున్నారని చెప్పి. కానీ ప్రభుత్వం యొక్క పరిస్థితిని, గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసాన్ని దృష్టిలో పెట్టుకొని 15 నెలల పాటు మేము నాయకత్వంగా కింద కార్యకర్తలను ఒప్పిస్తూ వస్తున్నాం. కానీ వాళ్ళ పోరాటానికి తెగకపోతే, పోరాటానికి రాకపోతే నాయకత్వాన్ని కూడా శంకించే పరిస్థితుల్లో కింది స్థాయి ఉద్యోగులు ఉన్నారు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని మీ ద్వారా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తాను.
ఒకటి ఆర్థిక విధ్వంసం అనే విషయం తీసుకున్నట్లయితే ఆర్థిక పరమైన కాకుండా 47 డిమాండ్లు ఉన్నాయి అన్నారు కదా.
ఉన్నాయి. అందుకనే మేము అనేది ప్రభుత్వానికి పరిష్కారంలో చిత్తశుద్ధి ఉంటే ఆర్థిక పరమైన కాని అంశాలు కొన్ని ఉన్నాయి. అవేమున్నా ఆర్థిక భారం ఉన్నా కూడా కొన్ని మోయాల్సిన అవసరం. ఉద్యోగులు అనే వాళ్ళు ఎవరో కాదు కదా, ఈ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ప్రజలమే మేము ఓటర్లమే. కానీ మమ్మల్ని పట్ల ఎందుకు ఇంత చులకన ఉంటుందనేది ఉద్యోగుల బాధన. ఇవాళ ఆరోగ్య పరిస్థితి, ఒక నిరుద్యోగికి హాస్పిటల్ పోతే ఎలాంటి పైసలు లేకుండా హెల్త్ కార్డు రేషన్ కార్డులో ఉంది, అది ప్రభుత్వం కల్పించి దాన్ని అభినందిస్తున్నాం. కానీ ఉద్యోగి కూడా ప్రజల్లో భాగమే కదా. మరి ఉద్యోగికి ఆరోగ్యం సరిపోతే, ఏదైనా ప్రమాదంగా ఆరోగ్యం హాస్పిటలైజ్డ్ అయితే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి. కనీసం ఆరోగ్య బీమా కూడా ఇవ్వలేనంత పరిస్థితుల్లో ఉద్యోగులను ఇంత నిరాదరణకు గురి చేయడం ప్రభుత్వానికి భావ్యం కాదు కదా. అందుకని మేము ఏమంటున్నామంటే అందులో మీ ప్రభుత్వానికి ఎంత భారం అవుతుందో ఎంతో కొంత భారం మేము కూడా మా తరపున మేము మోయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. మరి ఇంత సానుకూల పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం పరిష్కరించట్లేదంటే ఉద్యోగులు ఓటర్లు కాదు కాబట్టి ఓటర్లను జనాకర్షణ పథకాల ద్వారా మేము ప్రజల్లో మెప్పు పొందుతామని భావిస్తే ఆ పథకాలను కిందికి తీసుకెళ్లాల్సింది కూడా ఉద్యోగులమే కదా. కాబట్టి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఇలా ఉద్యోగుల ఈ ఆవేదన, నేను మాట్లాడుతున్నది నా కింది స్థాయి ఉద్యోగుల ఆవేదన, ఉపాధ్యాయుల ఆవేదన ఇది. దీన్ని అర్థం చేసుకొని పరిష్కారానికి చొరవ చూపితే ప్రభుత్వానికి మంచిది. తమ ఎంత అడ్మినిస్ట్రేషన్గా పాలన చేసినా, ఎన్ని ప్రజా సంక్షేమ పథకాలు పెట్టినా దాన్ని కిందికి తీసుకెళ్లే ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా ఉండకూడదు అనేది ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.